హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తానండి. విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ లొకాలిటీలో ఉందండి. ట్వంటీ ఫోర్ సర్వీస్ రోడ్డు పక్కనే ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇది అరవై ఆరు గజాల్లో G plus one న్యూ ఇండిపెండెంట్ house అండి. ఇంటి ముందు వచ్చేసరికి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు చూడొచ్చు. ఇది ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఉత్తరం వైపు సొందు ఇచ్చారు. ఎంట్రన్స్ హాల్ వస్తుందండి, చాలా స్పేసెస్గా. ఒకటే మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇదంతా కిచెను. బ్యాంక్ లోన్ వస్తుందండి. కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమేనండి. మాట్లాడుకోవచ్చు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉందండి. విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ సర్వీస్ రోడ్డుకి పక్కనే ఉంటుందండి. ఇళ్ల మధ్యలో ఉంటుంది. ప్రతి నెల పద్నాలుగు వేలు రెంట్ వస్తుందండి. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కు కేవలం ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.